హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం నవరాత్రి గురించి తెలుసుకుందాం. దుర్గాదేవి చాలీసా పఠించడం గురించి తెలుసుకుందాం. జీవితంలో సమస్యల నవరాత్రులలో దుర్గా చాలీసా పఠించండి. నియమాలు ఏమిటంటే, నవరాత్రులలో దుర్గాదేవి 9 రూపాలు నవదుర్గలుగా పూజిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయటంతో పాటు భక్తులు దుర్గా సప్తశతి, దుర్గా చాలీసాను కూడా పారాయణం చేస్తారు. మీరు కూడా ఈ నవరాత్రి సమయంలో దుర్గా చాలీసాను పఠించాలనుకుంటే కొన్ని నియమాలను తీసుకోవడం చాలా ముఖ్యం. దుర్గా చాలీసా పఠించడానికి కొన్ని ప్రత్యేక ప్రత్యేక నియమాలు పురాణ గ్రంథాలలో పేర్కొన్నాయి. ఈ నియమాలను పాటించడం ద్వారా పారాయణం చేయడం చాలా పవిత్రమైనది, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. దేవీ నవరాత్రులు ప్రారంభం కానుండడానికి ఇంకా 2 రోజులే సమయం ఉంది. దేశవ్యాప్తంగా దసరా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. నవరాత్రులలో దుర్గాదేవి 9 రూపాలు నవదుర్గలుగా పూజిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు భక్తులు దుర్గా సప్తశతి, దుర్గా చాలీసను కూడా పారాయణం చేస్తారు. మీరు కూడా ఈ నవరాత్రి సమయంలో దుర్గా చాలీసను పఠించాలనుకుంటే కొన్ని నియమాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. దుర్గా చాలీసా పఠించడానికి కొన్ని ప్రత్యేక నియమాలు పురాణ గ్రంథాలలో పేర్కొన్నాయి. ఈ నియమాలను పాటించడం ద్వారా పారాయణం చేయడం చాలా పవిత్రమైనది, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో ఎప్పుడు ప్రారంభమవుతాయి? పంచాంగం ప్రకారం ఈసారి శారదీయ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ అర్ధరాత్రి 12:19 గంటలకు ఆశ్వయుజ మాసం శుక్లపక్ష ప్రతిపద తిథి నుంచి ప్రారంభమై మర్నాడు అక్టోబర్ 4వ తేదీ తెల్లవారుజామున 2:58 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం శారదీయ నవరాత్రులు గురువారం అక్టోబర్ 3వ తేదీ 2024 నుండి ప్రారంభం కానున్నాయి. ఈ పండుగ అక్టోబర్ 12వ తేదీ 2024 శనివారం ముగుస్తుంది. దుర్గా చాలీసా చదవటానికి నియమాలు. దుర్గా చాలీసా పఠించడానికి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. దీని తరువాత పీఠం మీద ఉన్న దుర్గాదేవి విగ్రహానికి పువ్వులు, కుంకుమ, పసుపు, దీపం, పాలు, ప్రసాదం సమర్పించండి.
అనంతరం దుర్గా చాలీసా చదవడం ప్రారంభించండి. దుర్గా చాలీసా ముగిసిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఆపై ప్రసాదం తీసుకోండి. దుర్గా చాలీసా పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. దుర్గా చాలీసా పఠించడం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు మానసిక ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం లభిస్తుంది. దుర్గా చాలీసాను క్రమం తప్పకుండా చదవడం ద్వారా శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువుల ప్రభావం కూడా తగ్గుతుంది. ఈ చాలీసా పఠించడం వల్ల వ్యక్తికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. దుర్గా చాలీసా పఠించడం వల్ల జీవితంలో చెడు శక్తుల నుండి ఉపశమనం లభిస్తుంది. దుష్ట శక్తుల నుండి కుటుంబాన్ని కూడా కాపాడుతుంది. ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. జీవితంలో వచ్చే దుఃఖాలతో పోరాడే శక్తి లభిస్తుంది. దుర్గా చాలీసాను క్రమం తప్పకుండా పఠించడం ద్వారా ఒక వ్యక్తి తన కోల్పోయిన గౌరవాన్ని, ఆస్తిని తిరిగి పొందగలడని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.